ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా క్రియునిగాక. ఈ దినం అనగా జూలై నెల 9వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం ప్రభు మీకోసం పోరాడుతాడు. ప్రభు మీకోసం పోరాడుతాడు. దేవుని వాక్యం చదువుకుందామండి. సామెతల గ్రంథం 21వ అధ్యాయం 31 వచనం. యుద్ధమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, గాని రక్షణ యెహోవా ఆధీనము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారని, మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా వింటూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరి కోసం మరి ప్రార్థన చేస్తున్నాం. భారంతో ప్రార్థన చేస్తున్నాం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు, దేవుని స్తోత్రాలు చెల్లించుకున్నాం. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో మనం చదివినటువంటి భాగంలో ప్రభు మీకోసం పోరాడుతాడంట. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ పోరాటంలో ఉన్నావో, ఏ కష్టంలో వేదనలో ఉన్నావో, ప్రభు నీ విషయంలో పోరాడుతాడని వాగ్దానం చేస్తున్నాడు. యుద్ధానికి గుర్రం సిద్ధం చేయబడుతుంది, కానీ విజయం ప్రభువారి చేతిలో ఉంటుంది. దీని అర్థం మన ప్రయత్నం మనం చేయాలి, కానీ చివరికి దేవుడు మాత్రమే జయమిస్తాడు. దేవుని స్తోత్రం. మనం ప్రయత్నం చేయకుండా దేవుడు ఏ కార్యం జరిగించడండి. యుద్ధ దినమున గుర్రం సిద్ధపరచబడును, గెలుపు యెహోవా యొద్ద నుండి వచ్చును. దేవుని స్తోత్రం. అనగా యుద్ధానికి సిద్ధమయ్యేటప్పుడు గుర్రాన్ని సిద్ధం చేయడం మనుషుల పని, కానీ యుద్ధంలో గెలిపించేది మన ప్రియ ప్రభువే. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, నీకు ఏ విషయంలో నీకు జయం కావాలో, ఏ పోరాటంలో, ఏ కష్టంలో నీవు ఉన్నావో, ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ, నీ విద్య విషయంలో, నీ చదువు విషయంలో, ఉద్యోగం విషయంలో, కుటుంబంలో ఏ విషయంలో అయినా, ఏ సమస్య అయినా దేవుని బిడ్డ నీ ప్రయత్నం చేసినప్పుడు నీ పోరాటంలో ప్రభు నీకు గొప్ప జయమిస్తాడు. అంటే మనం మన వంతు ప్రయత్నం మనం చేయాలి, కానీ విజయం దేవుని చేతిలో ఉంటుంది. దేవుని దయ సహాయం లేకుండా ఎంత గొప్ప ప్రయత్నం చేసినా విజయం దక్కదండి. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని ప్రియ ప్రభువారు చెప్పారు. ఇక్కడ గుర్రం అనేది మన ప్రయత్నానికి, యుద్ధం అనేటువంటిది జీవితంలోని సమస్యలకు, గెలుపు అనేది లేదా ఆశీర్వాదాలకు గుర్తుగా మరి భావించవచ్చు. కాబట్టి మనం మన వంతు ప్రయత్నం చేస్తూ దేవునిపై ఆధారపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన కార్యం జరిగిస్తాడు. డ్రమ్మర్ బాయ్గా పిలువబడిన ఒక గాయపడిన గుర్రం లైట్ బ్రిగేడ్ యొక్క ప్రఖ్యాత అధికార యుద్ధ సమయంలో బ్రిటిష్ సైనికులను మోస్తూ పైకెక్కుతున్న 112 గుర్రాల్లో ఒకటి ఈ డ్రమ్మర్ బాయ్ గుర్రం అన్నమాట. ఆ గుర్రం ఎంతో ధైర్య సాహసాన్ని, శక్తిని ప్రదర్శించిందిన దానికోసం నియమింపబడిన కమాండర్ లెఫ్టినెంటల్ కల్నల్ కల్నల్ డి సాలిస్ తన గుర్రం తన వద్దనున్న గొప్ప సైనికుల వలె బహుమతికి అర్హమైందని నిశ్చయించాడు. ఎందుకంటే ఇది గొప్ప పోరాటం పోరాడింది, ధైర్యశాలి ఈ యొక్క గుర్రం గాయపడింది. ఈ నిర్ణయం వారి శత్రు బలగాలకు విరుద్ధంగా జరిపిన సైనిక చర్య విఫలమైనట్టుగా జరిగింది. మరియు అశ్విక దళం శౌర్యం వారి గుర్రముల ధైర్య సాహసాలతో జతపరుస్తూ ఆ పోరాటాన్ని బ్రిటిష్ యొక్క గొప్ప సైనిక చర్యగా ఈరోజు వరకు వేడుకలు జరుపుకుంటున్నారు. దేవుని స్తోత్రం. అయితే ఈ ఘర్షణ ఒక పురాతన బైబిల్ సామెతకు జ్ఞానాన్ని చూపిస్తుంది. యుద్ధమునకు గుర్రమును ఆయత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా ఆధీనం. దేవుని స్తోత్రం. ఆ సామెత 21వ అధ్యాయం 31 వచనం చూస్తున్నాం. ఈ లేఖన సూత్రాన్ని స్పష్టంగా మనం చూసినట్లయితే, మీకోసం మీ శత్రువుతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించేవాడు మీ దేవుడైన యెహోవాయి అని ద్వితీయోపదేశకాండం 20 అధ్యాయం 4 చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డారా, మరణ యొక్క ముళ్ళుకు వ్యతిరేకంగా కూడా అపోస్తలుడైన పౌలు ఇలా వ్రాసాడు, ఆయనను మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా మనకు జయమని గురించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక అంటాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 56, 57 వచనాలు. ఇది తెలుసుకొని జీవితం యొక్క కఠినమైన పరీక్షల కోసం మనం సిద్ధంగా ఉండాలి. ఒకవేళ దేవుని బిడ్డ ఏ కఠిన పరీక్షలు గుండా, ఏ సమస్యల గుండా వెడుతున్నావో ఈ ఉదయకాలంలో ప్రభు మీకోసం పోరాడతాడట. యుద్ధం యెహోవాదే. పరిచర్య నిర్మించడానికి మనం చదివి పనిచేసి మనం మరియు ప్రార్థన చేయాలి. అందమైన కళను సృష్టించడానికి మనం ఒక నైపుణ్యాన్ని నేర్చుకోవాలి. ఒక పర్వతాన్ని ఎక్కుటకు మనము మన సాధనను భద్రపరుస్తాం మరియు మన బలాన్ని పెంచుకుంటాం. అప్పుడు సిద్ధపరచబడిన తర్వాత మన క్రీస్తు ప్రభు యొక్క బలమైన ప్రేమ ద్వారా అత్యధిక విజయం పొందుతున్నాం. కనుక దేవుని బిడ్డ ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీ పట్ల బలమైన కార్యం జరిగిస్తాడు. నీ యొక్క పోరాటంలో దేవుడు గొప్ప విజయాన్ని దయచేస్తాడు. ఏ సమస్య కూడా వెళ్ళినా కూడా, ఏ కష్టం కూడా వెళ్ళినా కూడా ప్రభు మీద ఆధారపడు. ప్రభు మీకోసం పోరాడతాడు. ఆయన పోరాడి మీకు గొప్ప జయము దయచేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. అవును తండ్రి, మా కోసం పోరాడేవాడు నీవే నాయన. ఎన్ని గుర్రాలున్నా, ఎన్ని మా లోక సంబంధమైన ఎన్ని ఉన్నా కూడా ప్రభా, రక్షణ మీ దగ్గర నుంచి వస్తుంది ప్రభా. అందుని బట్టి మేము స్తుతిస్తున్నాను నాయన. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే ఏ పోరాటంలో ఉన్నారో, ఏ కష్టంలో, వేదనలు, సమస్యలు పోరాడుతున్నారో, జీవితమైన పోరాటంలో గొప్ప జయము దయచేయండి, విజయం దయచేయండి ప్రభా. నేను ఆశ్రయిస్తున్న ప్రతి బిడ్డను మీరు కనికరించండి, సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు దీవించండి. ఆయా సమస్యలతో, కష్టాలతో, పోరాటాలతో, సమస్యల గుండా వెళుతున్న బిడ్డలకు గొప్ప జయము దయచేయండి ఆయన. మా తండ్రిని స్తోత్రాలు. మా తండ్రి ఇంకా నాయన ఉద్యోగాలు లేని బిడ్డలకు స్వదేశ విదేశాల వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకోండి మా తండ్రి. ఆయా బిజినెస్లు, ఆయా మరి బిజినెస్ చేస్తున్న బిడ్డలను దీవించండి. వారి బిజినెస్లు, వారి వ్యాపారాలు గొప్ప జయం తెచ్చండి. వారి పాడి పంట, వారి సమస్తాన్ని దీవించి ఆశించిన ప్రభు నీకు వందనాలు చెల్లించిన తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెల అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వరవారు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, మురికివాడలో నాయన ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచర్యను, దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఈ నెలలో వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, కృపాక్షేమం లేని బిడ్డలు వంట వచ్చి చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.